peddapalli పట్టణ పరిధిలోని రంగంపల్లిలో నిర్మిస్తున్న సఖీ కేంద్రం భవనాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జనవరి 1న ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు లగ్చర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి డిమాండ్. అంగన్వాడీ కేంద్రాలను మరింత మెరుగ్గా నిర్వహించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరిన Telangana ASHA workers union bus జాతా. ఆశా వర్కర్లకు 18,000 రూపాయల వేతనం ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షురాలు పి విజయలక్ష్మి డిమాండ్. 8వ రోజుకు చేరిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె పర్మనెంట్ చేసి పే స్కేలు ఇవ్వాలని సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్. మహిళలను కోటీశ్వరులను చేయడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. పెద్దపల్లి మున్సిపల్ 23వ వార్డు కౌన్సిలర్ తాడూరి పుష్పకళా శ్రీమాన్. ధర్మారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నిరసన. లగ్చర్ల రైతులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. జూలపల్లి బాలికల జెడ్పీహెచ్ఎస్ లో సరస్వతి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేసిన single window chairman Konjarla Venkataiah, ఆవిష్కరించిన జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్.